లక్షలాది మంది కార్మికులు ఇటు నిజామాబాదు, కరీంనగరు, ఆదిలాబాదు, జగిత్యాల, కోరుట్ల నుంచి గల్ఫ్ ప్రాంతంలో కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు సార్. ఉపాధి కోసం అక్కడికి వలసపోయినటువంటి వాళ్ళు ఉన్నారు సార్. సో అక్కడ గల్ఫ్ కార్మికులు చేస్తున్నటువంటి క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ కాలంలో దాదాపు పదహారు వందల మంది గల్ఫ్ కార్మికులు చనిపోయినట్టుగా రికార్డులు చెప్తా ఉన్నాయి సార్. అంతకంటే ముందు కూడా చాలామంది వలస కార్మికులు చనిపోయినారు సార్. సో వాళ్ళ డెడ్ బాడీలు ఇక్కడికి రావడానికి కూడా ఎలాంటి సోర్స్ లేక నేను మొన్న వెళ్తే సార్ పదమూడు రోజులైంది సార్ అక్కడ డెడ్ బాడీ ఉంది, ఇంకా ఈ డెడ్ బాడీ ఇక్కడికి ఇండియాకి వచ్చే పరిస్థితి లేదు సార్. వాళ్ళ భార్యా పిల్లలు కనీసం చివరి చూపు చూసుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఉంది సార్. గల్ఫ్ కార్మికులకు సంబంధించినటువంటి సార్ అక్కడ పనిచేసి వాళ్ళు అంతో ఇంతో డబ్బు పంపిస్తే ఆ డబ్బును మనము మన మన కరెన్సీలోకి మార్చేటువంటి క్రమంలో ఎయిటీన్ పర్సెంట్ సర్వీస్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నాం సార్. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి వాళ్ళు తొమ్మిది రూపాయలు వీళ్ళు తొమ్మిది తొమ్మిది శాతం చొప్పున వసూలు చేస్తూ ఉన్నారు సార్. సార్ ఇక్కడ వాళ్ళు పంపేటువంటి డబ్బుకు ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి సార్. కానీ గల్ఫ్ కార్మికులు ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు గల్ఫ్లో, వాళ్ళ లెక్కలేంటి, ఎంతమంది పోతా ఉన్నారు, అసలు పోయినవాడు అక్కడ సేఫ్గా ఉన్నాడా లేడా అనేటువంటి లెక్కలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేవు సార్. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం సార్ ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు చనిపోయినటువంటి గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున సాయం చేస్తున్నట్టుగా ప్రభుత్వం చెప్పింది సార్. కొన్ని చోట్ల జగిత్యాలలో దాదాపుగా యాభై ఒక్క మందికి చేసారు సార్, అది వాస్తవం కూడా. కానీ సార్ ఇక్కడ గల్ఫ్ కార్మికుడు అక్కడ భద్రతతో బతకడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి అనేటి కొంత ప్రభుత్వం తెలియజేయాలి సార్. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు పంపే డబ్బుకు లెక్కున్నప్పుడు అక్కడ వాళ్ళు పనిచేస్తున్న ప్రాణానికి కూడా ఒక లెక్క ఉండాలి సార్. అలాగే గల్ఫ్ కార్మికుల పిల్లలు సార్ అక్కడ పోయి పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ భార్యా పిల్లల కోసం పోషించడం కోసం విద్య కోసం చేస్తారు సార్.
దీని జవాబు నో ఆన్సర్.
సార్ గల్ఫ్ కార్మికుల పిల్లల కోసం ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది సార్. ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూల్ నిజామాబాద్లో, కరీంనగర్, కోరుట్ల పెడితే వాళ్ళకి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడం వల్ల కొద్దిగా ఆర్థిక భారం తగ్గుతుంది సార్. ఎందుకంటే భర్త దూరంగా ఉంటాడు, పిల్లలు భారంగా ఉంటారు కాబట్టి అదొకటి సార్. ఇంకో రెండో విషయం ఏంటంటే సార్, ప్రవాసీ ఆరోగ్యశ్రీ పథకాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలి సార్. గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ప్రైవేట్ హాస్పిటల్స్తో టైఅప్ అయి రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి మన మన కార్మికులకు ఏమైనా ఇబ్బంది జరిగితే అక్కడ ప్రైవేటు హాస్పిటల్తో అక్కడికి పోతే ఫ్రీ ట్రీట్మెంట్ జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి సార్. అలాగే గల్ఫ్ కార్మికులను ఇంకా మోసం చేస్తూనే ఉన్నారు సార్ ఏజెంట్లు. ఆ ఏజెంట్ల మోసాలను కూడా అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది సార్. గల్ఫ్ కార్మికులు గత కొంతకాలం నుంచి కోరుతున్నటువంటి కేరళ తరహా పాలసీ ఏదైతే ఉందో అక్కడ ఏమైనా వివాదాల్లో చిక్కుకుంటే ఆ వివాదాలను పరిష్కరించడం కోసం అధ్యక్ష సో ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అక్కడ కేంద్ర ప్రభుత్వం కేవలం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గల్ఫ్లో వివిధ వివాదాల్లో చిక్కుకున్నటువంటి కార్మికులను, భారతదేశ కార్మికులను కాపాడడానికి మూడు లక్షలు ఖర్చు పెట్టింది సార్ కేంద్ర ప్రభుత్వం. మూడే మూడు లక్షలు సార్, అది ఒక కేసుకు కూడా సరిపోదు. కానీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంది చాలా పెద్ద మొత్తంలో తీసుకున్నారు సార్. సో అక్కడ విదేశీ కరెన్సీని మనకి ఇక్కడ పంపి కొంత విదేశీ ద్రవ్యాన్ని డెవలప్ చేస్తున్నటువంటి కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి కొంత కన్సర్న్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది సార్. నేను మొన్న వెళ్ళినప్పుడు సార్ ఈ సభ దృష్టికి తీసుకురామని చాలా మంది చెప్పినారు సార్. మేము అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాం. ప్రభుత్వం ఈ ఎన్ఆర్ఐ పాలసీ విషయంలో కేవలం కమిటీ వేసింది కానీ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో మంచి జరుగుతున్నట్టు అనిపించట్లేదు. వాస్తవమైనటువంటి సమస్యలు తెలిసినటువంటి వాళ్ళతోటి ఆ కమిటీని నియమించి తద్వారా గల్ఫ్ సమస్యలు, గల్ఫ్ కార్మికుల సమస్య దాదాపుగా ఒక పది లక్షల మంది దాకా ఉంటారు అనుకుంటా సార్ నేను అక్కడ ఈ గల్ఫ్ కార్మికులు దాదాపుగా వాళ్ళ కుటుంబాలన్నీ ఇక్కడే ఉన్నాయి సార్. మనం కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు గల్ఫ్ కార్మికుల సమస్యల గురించి మాట్లాడుకుంటున్నాం, మేనిఫెస్టోలో పెడుతున్నాం. గతంలో రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ గల్ఫ్ కార్మికులకు ఎన్ఆర్ఐ ఏది కేరళ తరహాలో పాలసీ అని చెప్పారు, అది అటే పోయింది సార్. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏదో చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత కాదు సార్, బ్రతకడానికి భరోసా ఇచ్చేటువంటి ఒక పథకాన్ని రూపొందించమని చెప్పి తమరి ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్. అలాగే గల్ఫ్ కార్మికుల పిల్లలు సార్, వాళ్లకు రెసిడెన్షియల్ ఏర్పాటుతో పాటు వాళ్ళ కుటుంబాలకు పథకాలలో ప్రత్యేక కోటాను అమలు చేయమని చెప్పి తమరి ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
పిటిషన్ పంపండి
పిటిషన్ పంపిస్తున్నాను సార్.
గౌరవ సభ్యులకు. ఎందుకంటే మన నెక్స్ట్ బడ్జెట్ సెషన్లో అవతల బిల్డింగ్లో పోవాలనేటువంటిది నిర్ణయం జరిగింది. దాదాపు నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి, ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది. వాళ్ళకు కూడా టార్గెట్ పెట్టి ట్వంటీ సిక్స్ జనవరిలో కూడా పూర్తి చేయమన్నాం. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పోయి చూడడానికి అభ్యంతరం లేదు. మా మన ఆఫీసర్స్ మీ కోఆర్డినేట్ చేస్తారు. అది
సార్ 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 మేము చాలా పిటిషన్లు ప్రశ్నలు ఇచ్చినాం కానీ ఇప్పుడు నేను నలభై ఏడు ఇస్తే నాలుగింటికి కూడా సమాధానం రాలేదు సార్ ఇప్పటిదాకా. సో తమరు చొరవ తీసుకోవాలి సార్ మాకు మాకు.
మేము నిన్ననే ప్రిపరేటరీ మీటింగ్లో చీఫ్ సెక్రటరీ గారు నిన్న లేరు, కానీ స్పెషల్ మన ఫైనాన్స్ సెక్రటరీ గారు వచ్చారు. వారికి మొత్తం unstarred question to star questions, special mentions, petitions ఎన్నెన్ని పెండింగ్ ఉన్నాయి, వచ్చే సమావేశం లోపల యాక్షన్ టేకెన్ రిపోర్టు మాకు సబ్మిట్ చేయమని నేను స్పీకర్ గారు నేను వారిని కోరడం కూడా జరిగింది. మేము కూడా మేము ప్రతి ప్రిపరేటరీ మీటింగ్లో ఫస్ట్ ఈ అష్యూరెన్సెస్, స్పెషల్ మెన్షన్స్, తర్వాత స్టార్డ్ క్వశ్చన్, అన్స్టార్డ్ క్వశ్చన్స్, వీటి మీద మేము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నాం. వచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. The House is adjourned to meet again at ten A M on Friday, the second January twenty twenty-six.